ఓం పరమేశ్వరాయ నమః. ఓం మహాదేవత్యాయ నమః. ఓం శ్రీ మహాదేవత్యాయ నమః. ఓం త్రయంబకాయ నమః. దేవస్య దేవతాభ్యో నమః. ఓం పరమేశ్వరాధిష్టాయ నమః. ఓం మహాదేవత్యాయ నమః. ఓం మహాదేవస్య దేవతాభ్యో నమః. సదా శ్రీ లలితా పరమేశ్వర దేవతాయ నమః. దేవస్య పత్నే నమః. భీమస్య దేవస్య పత్నే నమః. ఈశాన్యస్య దేవస్య పత్నే నమః. మహాదేవస్య పత్నే నమః. అదః దేవస్య బిల్వపత్రాలు కూడా ఇవ్వండి, రెండు వేషన్లు తండులాలు కూడా ఇవ్వండి. మహాదేవస్య దేవతాభ్యో నమః. తండులాలకు వేషను, బిల్వపత్రాలకు వేషను ఇవ్వండి. అవన్నీ కూడా స్వామివారి యొక్క శిరస్సు మీద నుంచి ఇటువైపుగా పడేటట్టుగా చూసుకోండి. స్వామి వెనక వైపు కాకుండా చక్కగా ముందుకు పడేలాగా చూసుకోండి. ఓం మహాదేవస్య దేవతాయ నమః. మంత్రపుష్పంలో వచ్చేస్తాయి అన్ని. సర్వే దేవస్య దేవతాయ నమః. మహాదేవస్య దేవతాయ నమః. ఊర్ధ్వప్రయాన్మే దేవతా అలంకారయుతం పవిత్రం. శ్రీ మహాదేవస్య దేవతాభ్యో నమః. అదః ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం మహాయ నమః. ఓం మహాలింగాయ నమః. ఓం మహాదేవత్యాయ నమః. తేజస్య సోమస్య సూర్యస్య సర్వలింగభ్యస్థాపయతి. తాని మంత్రం పవిత్రం సద్యో జాతం సద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవన్ భవోద్వాయ నమః. వామదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం చాముండికాభ్యై నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం పార్వతీదేవత్యాయ నమః. ఓం మహాదేవత్యాయ నమః. ఓం మహాదేవత్యాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. దేవత్యాయ నమః. మహాదేవస్య దేవతాభ్యో నమః. శ్రీ మహాదేవస్య దేవతాయ నమః. ముందు కొన్ని తండులాలు తీసుకోండి. తండులాలు తెల్ల అక్షంతలు అంటారు వాటిని. మనం మీకు అర్థం కావడం కోసం బియ్యం అంటున్నాం, కానీ అవి పరమేశ్వరుడికి తండులాలు ఎందుకు చేయాలంటే తలంబ్రాలు కూడా ఆ యొక్క శివుడి యొక్క అంశంలో ఉంటాయి. అందుకనే విభూతిలో కలుపుకొని మామూలుగా మనం వాడుకుంటాం శివుడి అక్షంతలు. కాబట్టి ఇక్కడ అభిషేక ప్రకరణలో కాబట్టి మనం చక్కగా తండులాలు కూడా వాడవచ్చు. కాబట్టి మీరు యొక్క తీసుకోండి, నలుగురు నాలుగు గుప్పెడు తీసుకోండి. ఓం వాహిన్యై నమః. వృషావాహిన్యై నమః. శ్యామాభాయై నమః. స్ఫుటిక ప్రభాయై నమః. మహిషాసురమహారిణ్యై నమః. గజాసుర సంవర్ధిన్యై నమః. మహాబాలచలవాసాయై నమః. మహాకైవల్యసభూవిన్యై నమః. భద్రకాళిన్యై నమః. వీరభద్రాయై నమః. మీనాక్షిణ్యై నమః. సుందర్శీరిణ్యై సంహారిణ్యై నమః. మధురావ్రతవృందికాయై నమః. కాలరాత్రయస్వరూపాఢ్యాయై నమః. గిరిజాభిప్రియాయై నమః. గిరిజాంతవల్లభాయై నమః. విశాలాక్షస్వరూపిణ్యై నమః. విశ్వనాథాయై నమః. పుష్పాస్తత్తర్యై నమః. విష్ణుమార్గణ్యాయై నమః.
మూల ప్రకృతాభ్యాయ నమః, పరబ్రహ్మ స్వరూపిణే నమః, మండలాకరిభూషణాయ నమః, మనోరూపేక్ష కోదండాయ నమః, మహామేరులమృథనాయ నమః, చంద్రచూడామణియే నమః, చంద్రహౌళిన్యే నమః. ఒక దోషుడు తండులాలు చక్కగా బిళ్ళపత్రాలు రెండు ఒకేసారి మూసేయండి. ఆ ఎందుకంటే టైం బోల్డ్ అయిపోతుంది. బిళ్ళపత్రాల నుంచి బియ్యం వస్తాయి బయటికి, ఇబ్బంది లేదు. ఓం మహాదేవతాయే నమః, మహాకాళిన్యే నమః, ఓం దివ్యస్వరూపాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం ప్రదాపీఠాయ నమః, హరిద్రా.
ఓం నమ శివాయ, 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 నాగాభరణ, ఓం నమ శివాయ, దేవపాడే, ఓం నమ శివాయ, దేవతారే, ఓం నమ శివాయ, నందివాహన, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, దేవపాడే, ఓం నమ శివాయ, నాగాభరణ, ఓం నమ శివాయ, నాగభూషణ, ఓం నమ శివాయ, నందివాహన, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఉన్నది మానమరగా లెగవా లెగవా సాంబయ్య లెగవా మాయ లెగవా పరమాత్మ లెగవా మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది సానమరగా లెగవా లెగవా సాంబయ్య లెగవా మాయ లెగవా పరమాత్మ లెగవా. నీకోసం తెచ్చాము. చల్లగా చూస్తే జై భవానీ, జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై చండీ, జై చండీ, జై కాళీ, జై కాళీ, జై లక్ష్మి, జై లక్ష్మి, జై అమ్మ, జై అమ్మ, జై భవానీ, జై భవానీ, జై శ్రీ రాజరాజేశ్వరి లలిత పరమేశ్వరి మాతకు, మాతా మహారాజ్ఞికి, లక్ష్మీ శక్తి లక్ష్మీ వెంకటరమణ.
జయ జయ హారతి కైకొనుమా.
ఇది నవనీత హారతి అండి. ఎంతో ప్రీతికరమైన వెన్న హారతి, మనం నవనీతం అంటాం.
చూడండి, నవనీత హారతి అంటే వెన్న, వెన్న అంటే విష్ణుమూర్తికి చాలా ప్రియం. అలాగే శివుడికి
శివస్య హృదయం విష్ణుః విష్ణుస్య హృదయం శివః. అందుకని ఆయన కూడా ఈయనే కాబట్టి నవనీత హారతి ఇస్తున్నాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద.
లలిత శివజ్యోతి సర్వ శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి.
రవ్వల కలుపుల కలకల జ్యోతుల కర్పూర హారతి సకల శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాభిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
ఒక రెండు నిమిషాల్లో మా యొక్క దేవస్థానం తరపున మా దేవాలయంలో ఇంత చక్కటి కార్యక్రమం జరిపించినటువంటి మా రాజుగారికి మరియు పుష్పనాగ లక్ష్మి గారికి మా దేవస్థానం తరపు నుంచి పసుపు కుంకుమని ప్రదానం చేయడం జరుగుతుంది. మనకి దేవాలయ కార్యక్రమాల్లో మరి ఇంత చక్కటి కార్యక్రమం జరిపించినందుకు గాను మా దేవస్థానం తరపున మరియు ముఖ్యంగా మా డివోటీస్, మా అక్కల అందరూ కూడా సహకారంతో మరి వారికి పసుపు కుంకుమ ప్రదానం చేయడం జరుగుతుంది. కాబట్టి రెండు నిమిషాలు మీరు అక్కడ కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను. పాప నువ్వు కూడా ఇక్కడ ఎక్కడో అక్కడ కూర్చోండి. ఇంకేమో ఇచ్చేసి ముందు మీరు తా ఓం మహాదేవస్య దేవతాభ్యో నమః. ఛత్రాం ధారయామి, ఛత్రం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సర్వానారోహయామి, భక్తోపచార ముక్తోపచార యంత్రోపచార మంత్రోపచార తంత్రోపచార పూజాం పరికల్పయామి. మీరిద్దరు అక్కడ కూర్చోండి. పాపాయి కొంచెం కొద్దిగా అంతే, వాళ్ళిద్దరిని ఆశీర్వచనం చేస్తాం. చివరిగా ఆశీర్వచనం ఉంటుంది. రెండు నిమిషాల్లో మనం ఇంజామరం అందరూ ఇవ్వచ్చు చివరిలో.